ఫస్ట్ నుంచి సార్, మీరు ఈ- ఈ విధంగా తయారు చేశారు కదా, దే ఏ ఉద్దేశంతో చేశారు?
సార్,
మీ పరిచయం చెప్పండి ముందు, మీ పేరు.
రక్తమే ప్రాణం. నా పేరు అరిగిల సాయిరాం. నేను Indian red cross సొసైటీలో బెడ్ సెంటర్
ఉమ్, sir.
అందరికీ శుభోదయం.
మోటివేషన్ మోటివేషన్గా పనిచేస్తున్నాను.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదవ రోజు వేసవి శిక్షణా శిబిరంలో ఉన్నటువంటి క్రీడాకారులకి పౌష్టికాహారం అందజేయడం జరుగుతుంది.
గత ఆరు సంవత్సరాల నుంచి నేను రక్తదానం మీద ప్రజల్లో చైతన్యం కోసం, ఈరోజు రక్తం ఏ విధంగా, ఎవరికి ఏ విధంగా, ఎప్పుడు ఏ టైంలో అవసరం వస్తుంది ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ జనం భారత భారతదేశంలో నూట ముప్పై కోట్ల జనాభా మంది ఉన్నారు.
ఈనాటి పౌష్టికాహార పంపిణీ కార్యక్రమంకి నెల్లూరు జిల్లా ఆర్య వైశ్య బులియన్ బులియన్ మర్చెంట్స్ మరియు పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ వారు దాతలుగా వ్యవహరిస్తున్నారు.
ఈ నెల్లూరు జిల్లాలో కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి రక్తం అవసరం. ఏ ఏ యాక్సిడెంట్ కేసు అయినా కానీ, డెలివరీ కేసులు అయినా కానీ, క్యాన్సర్ పేషెంట్లు అయినా కానీ, తలసీమియా పేషెంట్ కానీ, తలసీమియా పేషెంట్లకి మేము నెలకి మూడు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాం, ఏమి ఆశించకుండా వాళ్ళ దగ్గర.
కోచ్లందరూ కూడా క్రీడలు కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని డయాస్ వద్దకు పంపించవలసిందిగా కోరుతున్నాను.
అంటే వాళ్ళకి బోన్ మ్యారో, వాళ్ళు కంపల్సరీ బెడ్ ఎక్కిస్తేనే వాళ్ళు బతుకుతారు. ఈ విధంగా రెడ్ క్రాస్ ఎంతో ఎంతో సేవా కార్యక్రమంలో ముందుంటుంది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ. అందుకని నెల్లూరు జిల్లా నుంచి నేను ఒక ప్రజల్లో ప్రతి ఒక్కరికి, అంటే అందరికీ రక్తం వేస్తే నేను తగ్గిపోతాను అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు పోగొట్టేదానికోసం తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఈ సైకిల్ యాత్ర చేసి ప్రజల్లో చైతన్యం ముందుకు వస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వరకు రక్తదానం చేయొచ్చు. ఈ రెండు రెడ్ క్రాస్ సొసైటీలో డాక్టర్ గారు ఉంటారు. డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మేము బ్లడ్ తీసుకుంటాం, హెమోగ్లోబిన్ చూస్తాం, వెయిట్ చూస్తాం, హైట్ చూస్తాం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అడుగుతాము. అడిగే మేము డోనర్ దగ్గర తీసుకుంటామని చెప్పి తీసుకుంటాం. ఈరోజు ఈ ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సందర్భంగా నేను ఈ సైకిల్ యాత్ర చేస్తున్నాను.
Okay sir, thank you sir.